పది రూపాయలు కడప ప్రజల కోసం ఖర్చు పెడతాను. ప్రజల దగ్గర నుంచి నాకు ఒక్క దయ నయా పైసా కూడా అక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఎంతోమంది వస్తారు, నా చేతనైనా కానీ నేను సాయం చేస్తా ఉన్నాను. ఎంతోమంది గ్రీవెన్స్కి వస్తారు. ఒక్కసారి గ్రీవెన్స్కి ఏ రోజు వచ్చి కవర్ చేసినావు నువ్వు, ఇక్కడ ఏం జరుగుతున్నాయో సిగ్గుండాల మనిషికి. నీ పేపర్ వాళ్ళు నువ్వు ఆర్థికంగా సాయం చేయకపోతే నా దగ్గరికి వస్తున్నారు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం. సిగ్గుపడండి సాక్షి పేపర్ వాళ్ళు. నేను మిగతా మీడియా మిత్రులు కూడా చెప్తున్నాను, ఏదైనా స్టోరీ జరగనియండి, నాకేం ప్రాబ్లం లేదు, జరుగుతూ ఉంటాయి. ఇది మనం సొసైటీలో ఉన్నాం, ఐదారు లక్షల మంది జనాభాలో ఉన్నాం, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, ఒక దుర్బుద్ధితో కార్యాలు చేసే వాళ్ళు ఉంటారు. మీరు వెళ్ళాలా, ఇన్వెస్టిగేషన్ చెయ్యాలా, దాన్ని వాస్తవాలను కనుక్కోవాలా. నాకు మొన్న రాత్రి నేను హైదరాబాద్ నుంచి బయలుదేరుతుంటే ఇది నేను చూశాను. చూడంగా నేను వచ్చి మీడియాకి చెప్పాను, ఎవరిది ఆ ల్యాండ్, ఎవరు గ్రావెల్ వేసినారు, ఎవరా మనుషులు, నేను కనుక్కోగలిగినానే, ఏం మీరు కనుక్కోలేరా? మీ చేత మాకంటే ఎక్కువ మీకు మీకు చేత అవుతుంది. మీకు ఈ వ్యక్తిని కనుక్కోవడం మీకు కాదా? నిమిషంలో కనుక్కోగలుగుతారు ఈ వ్యక్తి ఎవరనేది. వాళ్ళ నకాష్కి సంబంధించిన వాళ్ళు, ఇక్కడ స్థానికులు వాళ్ళు, వాళ్ళ అత్తగారు మామగారు ఇచ్చిన ఆస్తి అది.